గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమ్మా
ఏం లేదన్నా, గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి ఏమి ఇయ్యలే మాకు. ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు, ఇయ్యలే. పింఛని నాలుగేళ్ళు ఇస్తున్నాడు, ఇయ్యలే. ఆ బతుకమ్మ పండుగ చీరలు లేదు మాకు, ఏం లేదు, ఏమి ఇత్తలేడు రేవంత్ రెడ్డి. kcr ఉన్నప్పుడే మంచిగా ఉండే. కాడి బిడ్డలకు కట్నం ఇత్తాండా, kalyanalaxmi ఇత్తాండా, ఇత్తలేడు.
బంగారం ఇస్తానట, తులం బంగారం.
బంగారం లేదు, ఒక రూపాయి లేదు అయినది.
పెట్టుకోవచ్చు, బంగారం తెచ్చుకొని ఆయన పెండ మీద పెట్టుకోవచ్చు.
ఆ rythubandhu
బంగారం రేటు కూడా ఎక్కించిండు.
తులం బంగారం కూడా ఇస్తాడు.
rythubandhu కూడా ఇస్తలేడు.
తులం ఒక లక్ష రూపాయలకు బంగారం అట, తులం అట.
మూడు రెండు మూడు సంవత్సరాలు మాకు.
ఏ పెళ్లి చేయాలి మేము? ఏ ఏ పిల్లకు పెళ్లి చేయాలి? సొమ్ములు పెట్టి బంగారం రేటు కూడా
ఏదో చిన్న అమ్మాయికి పెళ్లి అయితే కేసు చేస్తాడు రేవంత్ రెడ్డి. ఏమిస్తానన్నా అని సొమ్ములకు దేనికైనా అన్ని రేటు పెట్టిండు.
కానీ మీరు ఓడ ఎందుకు ఓడగొట్టిల్లు మరి kcr ని?
ఆ kcr నా ఇక అందరి ఒక్కరి చేతిలో ఉన్నది అది వచ్చేది, అందరి చేతుల అందరి చేతుల
kcr గెలిచిన మంచి చేస్తాడేమో రేవంత్ రెడ్డి, మంచి చేస్తాడేమో రేవంత్ రెడ్డి అనుకున్నాం.
మాఫీ చేసిండా? అందరికి మాఫీ చేసిండా? మాఫీ చేయలే.
రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఠ పెడతాడు వాడి నోట్ల. ఇప్పుడు మేము ఉచ్చబోతాం.
మళ్ళీ వస్తాడా ఇప్పుడు ఆయన? ఊరికి వస్తాడా? దేశానికి వస్తాడా ఇప్పుడు? రాడు, అసలే రాడు.
గెలిపారా ఇక మళ్ళీ?
గెలిపియం, kcr కే తెచ్చుకుంటాం. rythubandhu ఇస్తాండా ఇప్పుడు? rythubandhu అసలే ఇస్తలేడు. rythubandhu లేడు, ఏం ఇత్తలేడు. ఇగో ముసలోళ్ళు నాలుగేళ్ళు ఇత్తన్నాడు, నాలుగేళ్ళు ఇరవై ఐదు వందలు ఆడోళ్ళకి ఇస్తున్నాడు, ఏం లేదు. మళ్ళా ఆడబిడ్డ kalyanalaxmi లేదు, ఏం లేదు, ఏమున్నది ఏం లేదు. ఆయన ఆయన వరకు ఆయన గుద్దలు నింపుకుంటాడు. మాకేమిస్తాడు అయ్యా, మాకేమిస్తాడు?
రేవంత్ రెడ్డి
మేము రేవంత్ రెడ్డి మా కష్టం చేసి మేము తింటున్నాం.
రేవంత్ రెడ్డి ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ చేస్తాడేమో అని, అమలు చేస్తాడేమో అని గెలిపించింది మీరు.
అమలు చేస్తేనే ఆయనకు ఆ
బోనస్ బోనస్ కూడా రావట్లేదు అమ్మ మీకు.
బోనస్ లేదు, ఏం లేదు. మాకేమిస్తాడు, ఏమి ఇత్తలేడు వాడు. కష్టం చేసుకొని మేము తింటాం. మాదే రూపాయి వాడు తింటాడు, వాడి రూపాయి మేము తింటాడు.
రెండు లక్షలు runamafi అందరికి అయిందా కాలేదా?
కాలే అన్న, మాకు ఎవ్వరు కాలే, కాలే.
ఎవరికి కాలేదా?
ఇల్లు లేదు, కొందరు కొందరు కూడా కాలే.
అందరికి అయింది, అందరికి కాలేదా?
ఏ నూటి ఒకళ్ళు ఎవరికైందో.
ఎట్లుందమ్మా గవర్నమెంట్ వచ్చింది కదా కొత్తగా, సంవత్సరం అయిపోయింది వచ్చి, ఇచ్చిన హామీలన్నీ చేసిల్లా వీళ్ళు?
చేయలే.
చేయలే. ఇట్లా మంచిగా ఉందా మరి ప్రభుత్వము?
మంచిగా లేదు.
మంచిగా లేదా? అంటే ఏం చేయలేదు?
ఏం చేయాలి? rythubandhu ఎత్తాడని ఎత్తలేడా? రైతులకు ఆ పైసలు ఇస్తాడని ఇస్తలేడా? అప్పులు మాఫీ చేస్తాడు కొందరు చేసే, కొందరు చేయకరే బాయ్.
ఇప్పుడు రెండు లక్షలు runamafi అందరికి అయిందట కదా, మీకు కాలేదు.
మాకు గారేలే.
ఆ rythubandhu రాలే అసలుకే.
రాలే. ఒక్కసారి వేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన కంచి
ఆ ఒక్కసారి ఎంత? ఏడు వేలు అయిందా ఎకరానికి?
ఐదు వేలే, ఐదు వేలే.
ఐదు వేలు వేసిండా? ఐదు వేలు వేసిండు. ఆ
kcr వేసినట్టే ఐదు వంద ఐదు వేలు వేసిండు.
ఎట్లుంది మరి rythubandhu బంద్ అయింది కదా, మంచిగా ఉందా మరి?
మంచిగా ఉన్నదంటే బంద్ అయితే ఎట్లా ఉంటుంది సారు?
ఆ కావాలి ఇప్పుడు.
కావాలా? rythubandhu అయితే ఇప్పుడు ఆరు మూడు నాలుగేళ్ళకి ఒకసారి వేసేది kcr.
ఆ
మంచిగా ఈ పెట్టుబడికి అందేది.
ఇప్పుడు లేదా?
rythubandhu ఉన్నప్పుడు మీకు మంచి పెట్టుబడి వెళ్ళేది.
ఏం లేదు. ఏం చేస్తాం మరి, ఎట్లనో వాళ్ళు.
ఏమేమి చేసిండు ఆరు గ్యారంటీలు? ఏమేమి వచ్చినాయి? మీ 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 గడపకి ఏమేమి తాకింది? ఏ ఏ గ్యారంటీలు వచ్చినాయి?
ఏం రాలే మాకు.
బస్సు ఎక్కినా ఎన్నిసార్లు?
ఏనా నేను ఎక్కలే బస్సు.
ఏమైంది?
ఎక్కడికి పోవాలి మేము బస్సుకు? మేము పోలే.
ఇప్పుడు ప్రజలందరూ మార్పు మార్పు కావాలని అనుకున్నారు కదా, మార్పు కోరుకున్నారు, మార్పు వచ్చింది. ఇప్పుడు ఎట్లుంది మరి? మార్పు మంచిగా ఉందా? congres ప్రభుత్వం మార్పు
మంచిగా లేదు, మంచిగా లేదు.
మంచిగా లేదు.
బస్సు మీరు పెడితే ఏం పోతారు సారు? అందరు ఎక్కి ఏ వాళ్ళు పోయేటోళ్ళు పోతారు. అన్న నూకెత్తనే ఉన్నారు, నూకుతూనే ఉన్నారు, మొగలు కూర్చొని తల్లి ఆడిదే పాపంచం అయిపోయే.
ఇప్పుడు ఈ సన్నయ్య దొడ్డుయా?
దొడ్డి.
ఎందుకు సన్న వేసుకుంటే మీకు బోనస్ కింటగా ఐదు వందలు ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు కదా మరి ప్రభుత్వం వాళ్ళు, మీరు సన్న వేసుకోపోయిల్లు?
ఏ కొన్ని పెడతాం సన్నయ్య, కానీ ఇప్పుడు కొన్ని దొడ్డి పెడతాను.
ఇస్తాడా మరి బోనస్ ఇస్తాడా?
కొడుకు ఎరక, నాకే ఎరక ఇస్తాడు.